JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సుంచు. సూర్యాపేట జిల్లా నూతనకల్ మండల పోలీస్ స్టేషన్ పరిధిలోని గణేష్ మండప నిర్వాహకులతో నూతనకల్ పోలీస్ స్టేషన్ ఆవరణంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ నాగరాజు మాట్లాడుతూ గణేష్ ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో ప్రశాంత వాతావరణంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా జరుపుకోవాలని ఆయన అన్నారు. గణేష్ ఉత్సవాలు నిర్వహించే ప్రతి ఒక్కరూ పోలీస్ స్టేషన్ మరియు విద్యుత్ శాఖ నుండి అనుమతి తీసుకోవాలని ఆయన కోరారు. రాత్రి సమయంలో మండపం వద్దనే మండపాల నిర్వాహకులు అక్కడే పండుకోవాలని ఆయన కోరారు. డీజేలకు పర్మిషన్ లేదని, ఎవరైనా పోలీసు నిబంధనలను ఉల్లంఘిస్తే వారిపై కఠిన చర్య తీసుకుంటామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో P S C S chairman Nagam Jayasudha, M P D O Sasikala, senior assistant Ramachandraiah, head constable Narayana, Congress party మండల అధ్యక్షుడు నాగం సుధాకర్ రెడ్డి, మండల అధికారులు, మండపాల నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.